తోక చుక్కలు, ఉల్కపాతాల గురించి మన భారతదేశంలో మొట్టమొదటిగా వేసిన శాసనం శ్రీశైలంలో కనిపించింది. ఈ రాగి పలకలు శిలా శాసనాలు మొత్తం వివరించాయి. తోకచుక్క ప్రతి 76 సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది. 1456వ సంవత్సరంలో కూడా అలానే వచ్చింది. అప్పుడు ప్రజలందరూ భయపడ్డారు, ఏదైనా అపశకునం జరుగుతుందని. అప్పుడు విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజు పోలయ వీరబ్రహ్మ ఉండేవాడు. ఆయన శ్రీశైలం ఆలయంలో కొన్ని శాంతి పూజలు నిర్వహించాడు. ఆ పూజలు చేసిన బ్రాహ్మణుడికి ఒక గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. అదే ఆ శిలా శాసనాల్లో కనిపించింది. 1456వ సంవత్సరంలో వచ్చిన ఈ తోకచుక్క గురించి యూరోప్లో ఉన్న సైంటిస్టులు కూడా నోట్ చేశారంట. అదే సమయంలో మన భారతదేశంలో దాన్ని ఒక అపశకునంగా గుర్తించి కొన్ని ధర్మ కార్యాలు నిర్వహించారు. శ్రీశైలం అంటే ఒక ఆధ్యాత్మిక ప్రదేశం మాత్రమే కాదు, ప్రపంచానికి మొట్టమొదట ఖగోళానికి సంబంధించిన సాక్ష్యంగా కూడా నిలిచింది.